మా వాళ్ళేమో దుకాణాలకు పంపిస్తున్నాడు, ఆ దుకాణం అంటే బుస్ బుస్ అని ఉంటున్నాడు. నాకైతే భయమే పడుతుంది రా అబ్బాయి. అన్న, ఒక బిస్కెట్ పోయి.
ఆవాహయామి, ఆవాహయామి, ఆవాహయామి.
అరే, మళ్ళా మంత్రాలు చేస్తుండు లంజడుగు, మా వాళ్ళని తీసుకొస్తా.
ఏమైందిరా? ఏమైంది? ఏమైంది?
లంజడుగు మంత్రాలు చేస్తుండు, రారా నువ్వు.
ఓర్రా నువ్వు, ఓర్రా.
లంజడుగు మంత్రాలు చేస్తుండు.
అవురా బాపు.
అన్న.
ఏమన్నావురా పోరని? ఏమేమో తుస్సులు పిస్సులు అంటున్నావట. పోరడు గజ గజ అనుకుంటున్నాడు.
నేను ఎందుకు భయపెట్టిస్తున్నా? నా పానంకు నేను ఇలా పూజ చేసుకుంటున్నా. ఆ పోరడు ఇప్పుడు నీతోనే వచ్చిండు అన్న. నేను అట్లా చేస్తాను, ఆయన ముఖం చూస్తున్నట్లు అనిపిస్తుంది ఆయన.
అవురా, ఆడు గంట మంచిగా పూజ చేసుకుంటున్నాడు కారా? నువ్వేమని గట్ల బదనాం చేయబడితే ఏమరా నువ్వు?
వాడు మళ్ళీ అట్లా చేస్తుండు.
నా ప్రాణమా, నన్ను వీడిపోకుమా.